స్థానిక ముప్పై నాలుగవ డివిజన్లో శేషయ్య మెట్టి, రెడ్డిలపేట, ఆర్యాపురానికి చెందిన సుమారు వంద మంది వైఎస్ఆర్సీపీకి చెందిన యువకులు, స్థానిక పెద్దలు తెలుగుదేశం పార్టీలో చేరారు. వారందరికీ రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్, నగర అధ్యక్షులు రెడ్డి మనేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి బుడ్డిగా రాధా, ఉపాధ్యక్షులు ఉప్పులూరి జానకి రామయ్య, రాజమండ్రి పార్లమెంట్ కమిటీ ఉపాధ్యక్షులు మజ్జి రాంబాబు, మాజీ కార్పొరేటర్ రెడ్డి పార్వతి, స్థానిక టీడీపీ నాయకులు పార్టీ కండువాలు వేసి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి ఆకర్షితులై వైకాపా నుంచి అధికంగా తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారని అన్నారు.
తెలుగుదేశం బీజేపీ జనసేన ఐక్యత, తెలుగుదేశం బీజేపీ జనసేన ఐక్యత, తెలుగుదేశం బీజేపీ జనసేన ఐక్యత. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ముప్పై నాలుగో వార్డులో తెలుగుదేశం పార్టీ ఒక సిద్ధాంతాల్ని గౌరవించి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరిన ముప్పై నాలుగో వార్డు శాషేమెట్ట కానీ, రెడ్డిలపేట కానీ, ఆర్యపురం కానీ ఆ మిత్రులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన ఒక మైత్రి గెలుపు కోసం కృషి చేయండి. తప్పకుండా రేపటి రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. రాజమండ్రి సిటీ అత్యధిక శాతం మెజార్టీతో నెగ్గబోతా ఉన్నాం. మీరందరూ మీరందరూ ఆ గెలుపులో భాగ్యస్వాములయ్యి మెజార్టీ మంచిది ఇచ్చినట్లయితే ఈ రాజమండ్రి సిటీలో బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్కి ఒక నాయకుడి కింద వ్యవహరిస్తున్న భరత్రామ్కి డిపాజిట్ లేకుండా ఓడించాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. ఎందుకంటే ఈరోజు యువతకి ఉద్యోగాలు లేవు, యువతకి ఉద్యోగాలు లేవు, పరిశ్రమలు లేవు, మహిళా సాధికారత లేదు, ఎక్కడ చూసినా సమస్యలే. ఆ సమస్యలన్నీ తీరాలి అని అంటే తెలుగుదేశం పార్టీ రావాలి. మీరందరూ కూడా క్రమశిక్షణ కలిగిన కార్యకర్తల కింద పని చేయండి. ఈ యాభై రోజులు మీరు పనిచేయండి. ఆ పైన ఐదు సంవత్సరాలు మీ బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ కూడా హామీ.
మా యొక్క కార్యక్రమం ఉంది, మసీదులో ఇఫ్తార్ ఉంది, అక్కడికి వెళ్ళవలసి ఉంది. లేకపోతే మీతో పాటు వార్డు తిరిగే వాళ్ళం. మీరందరూ కూడా ఒక్కసారి శేషయ్యమెట్టలో తెలుగుదేశం పార్టీ ఎంత బలంగా ఉందో చాటే విధంగా అందరూ కూడా ఐక్యతతో కలిసికట్టుగా శేషయ్యమెట్ట తిరగవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి ముప్పై నాలుగో వార్డు అన్నది తెలుగుదేశం పార్టీకి కంచు కోట. రాబోయే రోజుల్లో కూడా జరుగుతుంది.